Konaseema కొబ్బరి చెట్లకు తెలంగాణ వల్ల దిష్టి తగిలిందన్న AP deputy CM Pawan Kalyan వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై తెలంగాణ కాంగ్రెస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ పవన్పై మాటల దాడికి దిగారు. కోనసీమలో ఎండిపోయిన కొబ్బరి తోటలను పరిశీలించిన సందర్భంగా పవన్ కళ్యాణ్ చేసిన దిష్టి వ్యాఖ్యలపై తెలంగాణ నేతల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవుతోంది. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పవన్పై ఇప్పటికే ఘాటుగా విమర్శలు ఎక్కుపెట్టారు. తాజాగా congress mlc balmuri venkat మరింత తీవ్రంగా స్పందించారు. పవన్ కళ్యాణ్ సిగ్గుంటే తెలంగాణను వదిలేసి ఆంధ్రాకు వెళ్లిపో అని దుమ్మెత్తిపోశారు. mlc balmuri venkat పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సిగ్గుంటే తెలంగాణను వదిలేసి ఆంధ్రాకు వెళ్లిపో పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ను తెలంగాణ నుండి పరిగెత్తించి తరిమి తరిమి కొడతాం. పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడనివ్వం. గతంలో సినిమాలు ఆడడానికి తెలంగాణ అంటే ఇష్టమని ఇప్పుడు డిప్యూటీ సీఎం అవ్వగానే బలుపుతో మాట్లాడుతున్నాడు. తెలంగాణ ప్రజలకు పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పాలి, చెప్పకపోతే పరిగెత్తించి తరిమి తరిమి కొడతామని హెచ్చరించారు బల్మూరి వెంకట్. పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి శాస్త్రీయ కారణాలకు బదులుగా దిష్టి వంటి అంశాలను ప్రస్తావించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పవన్ వ్యాపారాలు, నివాసం హైదరాబాద్లోనే ఉన్నాయని, మా దిష్టి ఉంటే ఆయన ఇక్కడ ఉండగలుగుతారా అని తెలంగాణ నేతలు ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యలకు తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెబుతారా లేదా వివాదం మరింత ముదురుతుందా అనేది చూడాలి.
Cinema hero Andhra Pradesh deputy CM Pawan Kalyan Telangana రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం. గతంలో సినిమాలు ఆడేటప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే నాకు అపారమైన ప్రేమ ఉంది, అపారమైన గౌరవం ఉందని మాట్లాడిన నువ్వు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం కాగానే మతి స్థిమితం కోల్పోయి నీ స్వార్థ రాజకీయాల కోసము తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరము. నువ్వు నిజంగా నీకు సిగ్గుంటే నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్లి ఆంధ్రప్రదేశ్ లోనే ఉండు. నువ్వు కనీసం సోయి లేకుండా తెలంగాణ ప్రజలు అత్యధిక నీ సినిమాలు చూసి నిన్ను గౌరవిస్తుంటే బల్బుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము. నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడనివ్వము. నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి కూడా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.